పండించే మీ మనసులు, మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
ఆంధ్ర రాష్ట్రంలోని మహిళా బాలులకు పసుపు కుంకుమ కింద వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి పోతుల రామారావు గారి నాయకత్వం! మహిళా బాలులకు పసుపు కుంకుమ కింద నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసిన సందర్భంగా కందుకూరు పట్టణంలోని మహిళల ఆధ్వర్యంలో ఇప్పుడు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి, రాష్ట్రంలోని పెద్ద అన్నయ్య నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తారు. అందరూ ఇక్కడ ఒక రౌండ్ లాగా ఫామ్ అవ్వాలి. స్లోగా పోవండి అందరూ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి పోతుల రామారావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి పోతుల రామారావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి దివి శివరావు గారి నాయకత్వం! Thank you, thank you, thank you. చేతులు పైకెత్తాలి. Thank you, thank you, thank you, thank you. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి పెద్ద కొడుకు పోతుల రామారావు గారు, మన మాజీ శాసనసభ్యులు, అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ దివి శివరావు గారు ఆధ్వర్యంలో పట్టణంలోని మహిళలు పాలాభిషేకం చేస్తూ ఉన్నారు.
ఎలాంటి గౌరవం, ఎలాంటి ఆప్యాయత, ఎలాంటి ప్రేమ మీరు చూపిస్తున్నారనేది వాళ్ళు చూస్తూ ఉన్నాం. ఇటు చూస్తే అక్కడ దాకా ఆడవాళ్లే కనిపిస్తున్నారు, మగవాళ్ళు ఎటు పోయారో నాకు అర్థం కావట్లేదు. కొద్ది రోజుల్లో, రాబోయే రోజుల్లో అసలు పూర్తిగా రాజకీయ చిత్రం మొత్తం కూడా ఆడవాళ్ళతో నిండిపోయి మగవాళ్ళే పక్కకు వచ్చే రోజులు వస్తాయని నేను అనుకుంటున్నా. ఈ పద్ధతి చూస్తా ఉంటే ఏదేమైనా మనకి ఈ అవకాశాలన్నీ చేజిక్కించిన మనల్ని కాపాడుతూ కూడా మనతో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ఓట్లేసి గెలిపించడమే కాదు, మనం కూడా ఆయన్ని కాపాడుకోవాలా. మనకి రాబోయే 10 ఏళ్ళు కూడా
చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ఇంతమంది ఈ ఎన్టీఆర్ సర్కిల్లో ఇంతమంది సోదరిమణులు ఇక్కడ సమావేశం అయిన తర్వాత ఈ ఎన్టీఆర్ సర్కిల్కి ఒక పవిత్రత వచ్చింది. కందుకూరు పట్టణం మొత్తం మీద కూడా మన నియోజకవర్గం, మన జిల్లాలో కూడా కందుకూరు నియోజకవర్గం మొదటగా కందుకూరు పట్టణం సుందరంగా తీర్చిదిద్దేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
Thank you, thank you. మన కందుకూరు శాసనసభ్యులుగా పోతుల రామారావు గారిని జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఆ అన్నలకి ఈరోజు పట్టు వస్త్రాలు బహుకరించే కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. సహజంగా మన ఆంధ్రప్రదేశ్లో
మా ఇటు చూడమ్మా, చూడండి ఒకసారి సార్, ఇటు చూడండి సార్, మీరు కూడా ఇటు చూడండి సార్.
అమ్మా.
ముందు రండి.